బంధాలను త్యజించి పీఠాన్నిఅధిరోహించి కంచి పీఠాధిపతిగా శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి. కంచి కామకోటి పీఠానికి 71వ పీఠాధిపతిగా ఆంధ్రప్రదేశ్లోని అన్నవరానికి చెందిన గణేశశర్మ బుధవారం సన్యాస దీక్ష అనంతరం బాధ్యతలు స్వీకరించారు. ఇందుకు సంబంధించిన క్రతువులు కాంచీపురం కామాక్షి అమ్మవారి ఆలయ ప్రాంగణంలోని పంచగంగ సరస్సు వద్ద బుధవారం తెల్లవారుజామున 5 గంటల 30 నిమిషముల నుంచి ప్రారంభమయ్యాయి. వీటికి ప్రస్తుత 70వ పీఠాధిపతి శంకర విజయేంద్ర సరస్వతి స్వామి నేతృత్వం వహిస్తున్నారు. గణేశశర్మ తన తల్లిదండ్రుల ఎదుట కుటుంబ బంధాలను త్యజించి గురువు శంకర విజయేంద్ర సరస్వతి స్వామి నుంచి సన్యాసదీక్షను స్వీకరించారు. కాషాయ వస్త్రధారణ, దండం, కమండల స్వీకరణ తర్వాత గణేశశర్మ తలపై సాలిగ్రామం ఉంచి శంఖాభిషేకం నిర్వహించి వేదమంత్రాలతో ఉపదేశం చేశారు. అనంతరం గణేశశర్మకు శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి అనే నామకరణం చేస్తున్నట్లు భక్తుల జయజయ ధ్వానాల మధ్య ప్రకటించారు. వివిధ రాష్ట్రాల్లోని ప్రధాన ఆలయాల నుంచి వచ్చిన ప్రసాదాలను స్వాములు ఇద్దరు అందుకున్నారు. అనంతరం కామాక్షి అమ్మవారిని, ఆదిశంకరుడిని దర్శించుకుని ఊరేగింపుగా శంకరమఠం చేరుకున్నారు. వారికి వేదపండితులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. గణేశశర్మకు శ్రీసత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామిగా నామకరణం చేసినట్లు ప్రకటిస్తున్న శంకర విజయేంద్ర సరస్వతి స్వామి.